Welcome to Venkatesh Study Circle. నేను మీ వెంకటేష్ సార్ని. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే రైల్వే ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా చెప్పినటువంటి ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు, అదేవిధంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఈపీడిఎఫ్లు, ఫిజిక్స్ కెమిస్ట్రీ ప్రాబ్లమ్స్కి సంబంధించినటువంటి ఈపీడిఎఫ్లు Venkatesh Study Circle యాప్లో చాలా తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. వీడియో ఎందుకు చేశానంటే, అంతకుముందు మనం రైల్వే ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ డి ఉందనుకోండి, గ్రూప్ డిలో సైన్స్ 25 మార్కులు వస్తాయి. అదేవిధంగా టోటల్గా మొత్తం జీకే కరెంట్ అఫైర్స్ 20 మార్కులు, అర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్ కలిపి ఒక 55 మార్కులు ఇలా వచ్చేవి. అయితే పేపర్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ క్వశ్చన్ క్వాంట్ ఇచ్చి, రెండు క్వశ్చన్ రీజనింగ్, మూడు క్వశ్చన్ సైన్స్ లాంటిది ఏదైనా ఇవ్వచ్చు. అంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు అట్లాంటిది ఏమీ లేకుండా సైన్స్కి సంబంధించిన 25 క్వశ్చన్లు అన్నీ కూడా ఒకే విధంగా ఉండే, ఒకే దగ్గర ఉండే విధంగా, అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ఒకే దగ్గర ఉండే విధంగా మనకి కొత్త ప్యాటర్న్లో పేపర్ రానుంది. ఓకేనా? త్వరలో జరగనున్నటువంటి ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ నుండి ఇది అమల్లోకి రానుంది. గ్రూప్ డి కూడా ఇదే విధంగా జరగనుంది. దీనివల్ల సేమ్ ఇది SSC ప్యాటర్న్లోనే ఉంటుందన్నమాట. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే ప్యాటర్న్లో ఇక్కడ ఆ విధంగా ఇవ్వడం అనేటువంటిది మంచిదే. చాలా తక్కువ టైంలోనే మనం క్వశ్చన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? బెటర్గా పెర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో నీకు బాగా రీజనింగ్ వస్తే రీజనింగ్ క్వశ్చన్స్ వెంటనే చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? టైం బాగా సేవ్ అవుతుంది. చాలా మంచి నిర్ణయం రైల్వేకి సంబంధించి ఇది. ఓకేనా? రైట్, ఒకసారి ఈ కొత్త ప్యాటర్న్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, పేపర్ ఎలా వస్తుంది అనేది ఒకసారి చూసుకోండి. రకరకాల ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయండి. ఓకేనా? ఎక్కువగా టెక్స్ట్ బుక్లు ఎక్కువ చదవడానికి ట్రై చేయండి అనమాట. గ్రూప్ డికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ కూడా త్వరలోనే రానుంది. కోర్టు కేసుల గురించి పక్కన పెట్టండి. మీ ఎయిమ్ ఏంటంటే జాబ్ కొట్టడం అనమాట. Thank you for watching this video. Your Venkatesh.